నేషనల్ డెంటల్ హాస్పిటల్ నూతన ప్రారంభం ముఖ్య అతిథిగా పాల్గొన్న అబ్దుల్ అజీజ్. నెల్లూరులో మెట్రో నగరాలకు దీటుగా డాక్టర్ అనిమ్స్ నేషనల్ డెంటల్ హాస్పిటల్ ప్రారంభించడం అభినందనీయమని టీడీపీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ తెలిపారు. సోమవారం నెల్లూరులోని మినీ బైపాస్ జీపీఆర్ కళ్యాణ మండపం ప్రక్కన డాక్టర్ ఆనిమ్స్ నేషనల్ డెంటల్ వైద్యశాలకు అబ్దుల్ అజీజ్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
నెల్లూరు నగర ప్రజలందరికీ మరో శుభవార్త. నెల్లూరు బిడ్డలు నెల్లూరులో ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి డాక్టర్ అనీమ్స్ నేషనల్ డెంటల్ హాస్పిటల్ అని ఇక్కడ డాక్టర్ అనీమ్, అలాగనే రాహిల్ ఇద్దరు ఎండిఎస్ చేశారు. ఈరోజు మెట్రోల్లో పెట్టుకుంటారు ఎవరైనా పెట్టుకోవాలంటే హాస్పిటల్స్. ఎందుకంటే ఒక్కొక్క మెట్రోలో వెళ్తే మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్ల జనాభా ఉంటారు. మన నెల్లూరులో పది లక్షల మంది ఉంటారు. ఇక్కడ చాలా వ్యాపార పరంగా ఇదేమి అద్భుతమైన ప్లేస్ కాదు. అయినా మనం నెల్లూరులో పుట్టాము, నెల్లూరు ప్రజలకు మనం సర్వీస్ చేయాలని ఒక మంచి ఆలోచనతో ఏదైతే ఈరోజు నేను ఇప్పుడే చూశాను, ఇద్దరు కానీ ఎండిఎస్లు చేస్తున్నారు, ఇద్దరు కానీ ఇంప్లాంటేషన్లో ఇతర ఇతర దాంట్లో వాళ్ళు నైపుణ్యం పొందున్నారు.
కొంచెం వెనక్కి.
ఎక్విప్మెంట్ కానీ స్టేట్ ఆఫ్ the art, ఈరోజు లేటెస్ట్ మెట్రో మెట్రోస్లో ఉండే పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ఏదైతే ఎక్విప్మెంట్ ఉందో అదే ఎక్విప్మెంట్ మన నెల్లూరులో కానీ పెట్టాలి. ప్రజలకి మంచి అంటే పనితనం ఒకటి, అనుభవం ఒకటి, ఆ ఎక్విప్మెంట్ కానీ plays a very important role. కాబట్టి మంచి ఎక్విప్మెంట్ కానీ పెట్టారు. నేను ఒకటే చెప్తున్నాను, ఇద్దరికి కానీ నెల్లూరు ప్రజలు ఎక్కువ మధ్యతరగతి, బిలో మధ్యతరగతి పేదవాళ్ళు ఉంటారు. అక్కడ కానీ క్యాంప్స్ పెట్టి, స్లమ్ ఏరియాస్ ఉన్నాయి, అక్కడ కానీ క్యాంప్స్ పెట్టి వాళ్ళకి ఫస్ట్ ఈ దంతాలకి మెయిన్ ట్రీట్మెంట్ కాదు, అలవాట్లు మార్పియడం, హైజీన్ నేర్పియడం, ఇవన్నీ కానీ కొన్ని సోషల్ సర్వీస్ కానీ చేస్తూ మీరిద్దరూ ఈ హాస్పిటల్ని ఇంకా ఒకటి కాదు ఇంకా రెండు మూడు బ్రాంచులు కానీ పెట్టి మీరు ఉన్నత స్థాయికి రావాలి, ప్రజలకు సేవలు చేయాలని కోరుకుంటూ all the best.
I'm Doctor M D Aneem Baig and she's my wife Doctor Rahila Mariam. మేము నెల్లూరులో డాక్టర్ అనీమ్స్ నేషనల్ డెంటల్ హాస్పిటల్ అని క్లినిక్ ఓపెన్ చేస్తున్నాం.
ఏవైతే ట్రీట్మెంట్స్ మనకి మెట్రో నగరాల్లో లైక్ హైదరాబాద్, బాంబే, బెంగళూరులో అందుబాటులో ఉంటాయో అవన్నీ కాస్ట్ పరంగా కూడా ఎకనామికల్గా మన మిడిల్ క్లాస్ ఏ ఏ ఏ రేంజ్లో కావాల్సిన ట్రీట్మెంట్స్ ఆ రేంజ్లో మనకు కావాల్సిన టు ఇవ్వడానికి మనం నెల్లూరులో క్లినిక్ ఓపెన్ చేసామండి, నేషనల్ డెంటల్ హాస్పిటల్ అని మినీ బైపాస్ రోడ్లో. సో ట్రీట్మెంట్ అంటే like it's not only about the look of the hospital, but come and see the service that we provide. మేము ఇచ్చే సర్వీస్ చూడండి, మేము ఇచ్చే ట్రీట్మెంట్స్ చూడండి, then you will be satisfied, hundred percent satisfy అవుతారు అనుకుంటున్నాము. So please come and visit Doctor Aneem's National Dental Hospital at Mini Bypass Road, Nellore. Thank you.